దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మన నిన్నటి దినము పరిశుద్ధ దినము, మరి పరిశుద్ధంగా ఆచరించడానికి, మరి ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములు పొందుకోవటానికి, ఆయన సన్నిధిలో సేద తీరటానికి దేవుడు కృప దయచేశాడు. తన వాక్కు ద్వారా బలం పొందుకోవటానికి కృప దయచేశాడు. ఆయన శరీరంలో రక్తంలో పాలిభాగస్తులై మరి మరొక వారం ఆరోగ్యంగా నీతిమంతులుగా జీవించడానికి కృప దయచేస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. మన డైలీ పోర్షన్లోకి వస్తే నిన్నటి దినము మరి యెహోషాపాతు యొక్క జీవితం ఎలాగున మరి జయకరంగా, విజయవంతంగా, ఫలభరితంగా మార్చబడిందో, ఆశీర్వాదకరంగా మార్చబడిందో నిన్నటి దినము మనము ధ్యానించాము. మరి మన కంటిన్యూషన్లో ఉన్న రాజుల గ్రంథంలోంచి ధ్యానిస్తున్నాము. అహాబుతో వియమందిన యెహోషాపాతు యూదా రాజు గురించి ధ్యానించాము. అహాబు రాజైన ఇశ్రాయేలు రాజు తర్వాత మరి యూదా రాజైన యెహోషాపాతు గురించి ధ్యానించాము. ఇప్పుడు అహాబు కుమారుడు తర్వాత అహాబు తర్వాత అహాబు కుమారుడు పరిపాలనకు వస్తున్నాడు. ఆ కంటిన్యూషన్లో ధ్యానిద్దాము. మొదటి రాజులు 22వ అధ్యాయము 51వ వచనము. అహాబు కుమారుడైన అహజ్యా యూదా రాజైన యెహోషాపాతు ఏలుబడిలో 17వ సంవత్సరమందు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి 2 సంవత్సరములు ఇశ్రాయేలును ఏలెను. మరి అహాబు తర్వాత ఆయన కుమారుడైన అహజ్యా మరి తన యొక్క రాజ్యాన్ని పరిపాలన ప్రారంభించాడు. అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన తల్లిదండ్రులిద్దరి ప్రవర్తనను ఇశ్రాయేలు వారు పాపము చేయుట కారకుడైన నెబాతు కుమారుడగు యెరొబాము ప్రవర్తన అనుసరించి ప్రవర్తించుచు వచ్చెను. మరి ఇతను కూడా తల్లిదండ్రులు పోలే నడుస్తూ ఉన్నాడు. అంతే కదా, పిల్లలు తల్లిదండ్రులు చూచే పెరుగుతారు. వారి అలవాట్లు, వారి యొక్క బుద్ధులు, మరి వారి యొక్క అభ్యాసమే బిడ్డలకు కూడా వస్తుంది కదా. మరి అటు విధంగా తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరి దుర్మార్గులే. అహాబు దుర్మార్గుడే, అహాబు భార్య అయిన మరి యెజెబెలు ఇద్దరు దుర్మార్గులే. వారిద్దరి ప్రవర్తన అనుసరించి ఇతను కూడా మరి ఘోరంగా మరి తండ్రికి మించినటువంటి విధంగా, తల్లికి మించినటువంటి విధంగా పాపము చేస్తూ వచ్చాడంట. అతడు బయలు దేవతను పూజించుచు వానికి నమస్కారము చేయుచు తన తండ్రి చేసిన క్రియలన్నిటి చొప్పున జరిగించుచు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు కోపము పుట్టించెను. మరి వీరి ప్రవర్తన, మరి వీరికి అధికారం ఇచ్చి రాజ్యాన్ని పరిపాలించే కృపిస్తే వీరి చేసే దుర్మార్గపు క్రియలు, తన యొక్క దేశ ప్రజలని వారి వశం చేశాడు దేవుడు. వాళ్ళు రాజుగా ఉండి పరిపాలన చేయాలని వారికి బాధ్యత అప్పచెప్తే మరి వీరిటి విధంగా దుర్మార్గంగా చేసి మరి వారితో పాటు వారు మరి ఆ బయలుదేవతలు పూజించుటే కాదు, మరి అంతేకాదు, మరి వాళ్ళను కూడా దేశ నివాసులు కూడా పాపం వైపు నడిపిస్తా ఉన్నారు. ఇక దేవుని కోపానికి ఉగ్రతకు బలవుతున్నట్లుగా మనము చూడగలము. మరి నెక్స్ట్ రెండవ రాజులు మొదటి అధ్యాయంలోకి మనం వెళదాం. ఈ మాటలతోటి మొదటి రాజులు కంప్లీట్ అయిందండి. ఇప్పుడు రెండవ రాజులు స్టార్ట్ చేస్తున్నాం ఈ దినము నుంచి. రెండవ రాజులు రెండవ గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనము. అహాబు మరణమైన తరువాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరుగుబడిరి. మన నిన్నటి దినం మనం ధ్యానించిన దాంట్లో యెహోషాపాతు ఏలుబడిలో యెహోషాపాతు మీదకి వచ్చినటువంటి ఆ మోయాబీయులు, అమ్మోనీయులు, శేయీరు, మన్య నివాసులు వారందరూ కూడా చనిపోయినట్లుగా నిన్నటి దినం మనం ధ్యానించాం. అంటే ఆ యొక్క సైన్యము ఎవరైతే బయలుదేరి యుద్ధానికి వచ్చారో వాళ్ళు చనిపోయారు. ఇంకా మోయాబీయులు ఇంకా ఉండుండొచ్చు కదా, మరలా వాళ్ళు బయలుదేరి వచ్చి ఇశ్రాయేలు వారి మీద తిరుగుబడ్డారంట. అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి క్రింద పడి రోగి అయి మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూలు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా. ఇక్కడ చూచినట్లయితే అతను మేడగది కిటికీ ఎక్కాడంట. మరి అక్కడ కిటికీలోంచి పడ్డాడంట. షోమ్రోను తన పట్టణంలో తన యొక్క గదిలో మరి ఎందుకు కిటికీ ఎందుకు ఎక్కాడో, రాజు అంటే బోల్డంతమంది పని వాళ్ళు ఉంటారు కదా, అతని కిటికీ ఎక్కాల్సిన పని ఏమొచ్చిందో. మరి దేవుని యొక్క ప్రణాళిక, దేవునికి ఏమొచ్చిందండి? యెహోవాకు కోపము వచ్చినందున, కోపము పుట్టించినందున మరి ఇతను మరి ఆ యొక్క కిటికీలో నుండి క్రింద పడి రోగి అయ్యాడంట. కొన్నిసార్లు మరి యొక్క ఎముకల మరి విరిగిపోవటాలు లేకుంటే రకరకాల ప్రాబ్లమ్స్ అవుతాయి కదా. నేను గమనించింది ఏంటంటే హార్ట్ ప్రాబ్లం అన్న ఈజీగా ఉంటుందండి, అది త్వరగా తీసుకెళ్తారు, అది ఒక బ్లాకేజెస్ అయినంటే వెళ్ళేసి దాంట్లో స్టెంట్స్ వేస్తారు, లేకుంటే ఆపరేషన్ చేస్తారు, మొత్తానికి హార్ట్ ప్రాబ్లము తర్వాత మెల్లమెల్లగా క్యూర్ అయిపోద్ది. కానీ ఒకసారి ఎముకలకు సంబంధించి యాక్సిడెంట్ అయినా విరిగినా చేసినా కూడా అవి కట్టుకోవటానికి చాలా అంటే చాలా రోజులు పడుతుంది. ఖర్చుతో కూడిన పని కూడా. ఎముకల యొక్క ఆ యొక్క ట్రీట్మెంటు ఏదైతే ఉన్నదో అది చాలా పెద్ద ఖర్చుతో కూడినది, శ్రమతో కూడినదిగా ఉంటా ఉన్నది. ఇక్కడ ఇతను కూడా కింద పడ్డాడు. మరి కింద పడటతోటే రోగి అయిపోయాడంట. రోగి అయిన తర్వాత అతనేం చేస్తున్నాడంటే తను బాగుపడతాడా లేదా అని బయల్జెబూలు యొద్దకు దూతలను కబురు పంపిస్తా ఉన్నాడు. చూడండి, నిజంగా వీళ్ళు ఎంత దుర్మార్గులైన రాజులుగా ఉన్నారంటే అసలు దేవుడు యెహోవా దేవుడు అనే మాటనే మరిచిపోయారు వీరు కంప్లీట్గా. అసలు వారి దేవుడు ఎవరు, అసలు ఏంటి, యెహోవా దేవుడు చేసిన కార్యాలేంటి, వాళ్ళు అసలు అట్లా రాజుగా నియమించబడటానికి కారణం ఏంటి, అసలు అవన్నీ కూడా ఎలా మర్చిపోయారో మరి ఏంటన్నది నిజంగా అర్థం కాదు. క్రైస్తవ కుటుంబాలలో కనీసం పిల్లలకి చిన్నప్పుడు సండే స్కూల్ కన్నా పంపించేవాళ్ళు. వాళ్ళు పెద్దవాళ్ళ యవనస్తులైన తర్వాత ఒకవేళ తిరుగుబాటు చేసి చర్చికి రాకపోయినా చిన్నప్పుడైనా దేవుని గురించి వాళ్ళు వినేవాళ్ళు కదా క్రైస్తవ కుటుంబంలో. మరి ఇశ్రాయేలు కుటుంబం అంటే, ఇశ్రాయేలు రాజు కుటుంబం అంటే మరి గత దినాలంతట్లో కూడా మరి తల్లిదండ్రులు మరి క్రైస్తవులు అంటే అది దేశమే, మరి ఆ యొక్క యూదా దేశమే మరి యూదులకు సంబంధించిన దేశం కదా, యెహోవా దేవుణ్ణి ఆరాధించే దేశము కదా. మరి ఎందుకు ఇట్టి విధంగా మరి ఇంత దుర్మార్గంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారనేది అర్థం కావటం లేదు. అతనట మరి నా వాయిస్ క్లారిటీ లేదమ్మా?
క్లియర్ గానే ఉందమ్మా. మరి
క్లియర్ గానే ఉందక్క.
ఓకే. అయితే మరి అతను దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. దేవునికి కోపం వచ్చింది. మరి ఇంకా అతని దుర్మార్గత ఎంత పీక్కెళ్ళిపోయిందంటే యెహోవా దేవుని నామంలో ప్రార్థన చేయకుండా అన్య దేవతలు బయల్జెబూలు అనే దేవత యొద్ద తన యొక్క రోగం గురించి విచారించటానికి అతని దూతలను పంపిస్తా ఉన్నాడు. యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలాగున సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనము, ఇశ్రాయేలు వారిలో దేవుడు నాడని దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్జెబూబునొద్ద మీరు విచారింపబోచున్నారా? ఈ మాట దేవుడికి రోషం కలిగింది. ముందు కోపం వచ్చింది కదా, ఇప్పుడు రోషం వచ్చింది దేవునికి కదా. ఆయన రోషము గల దేవుడు, తనకు చెందవలసిన మహిమను వేరెవరికి చెందనేని దేవుడు ఇప్పుడు వేరే దేవతల దగ్గరికి విచారణ కొరకు పంపిస్తా ఉంటే దేవుడే జోక్యం చేసుకొని ఇప్పుడు మరలా ఏలియాను పంపిస్తా ఉన్నాడు. ఏలియాను పంపించి షోమ్రోను రాజు పంపిన ఆ దూతలు ఎవరైతే ఆ యొక్క విచారణ కొరకు వెళుతున్నారో ఆ దూతలను ఎదుర్కొని పోయి ఇట్లా చెప్పు, ఇశ్రాయేలు రాజుతో ఈ మాట చెప్పమని చెప్పు, దేవుడు అన్నవాడు యొక్క మరి షోమ్రోన్లో లేడనుకొని నువ్వు ఎక్రోను దూత దగ్గరికి, ఎక్రోను దేవత దగ్గరికి పంపిస్తున్నావా అని విచారింపబోతున్నావా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదు అని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయాను. దేవదూత వచ్చింది, దేవుడు వర్తమానం పంపించాడు ఏలియాకి. ఏలియా మాటలు వారికి చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. తరువాత దూతలు రాజునొద్దకు వచ్చిరి. మీరెందుకు వచ్చితిరని, తిరిగి వచ్చితిరని వారిని అతడు అడుగగా, వారు ఒక మనుష్యుడు మాకు ఎదురుపడి మిమ్మును పంపిన రాజునొద్దకు తిరిగిపోయి అతనికి ఈ సంగతి తెలియచేయుడి, యెహోవా సెలవిచ్చినదేమనగా, మరి ఏదైతే మాట మరి ఆ యొక్క దైవజనుని నోట వచ్చిందో, దేవుడన్నవాడు లేడనుకుని మీరు ఎక్రోను దేవత దగ్గరకు వెళ్తారా? మరి ఇట్టి విధంగా నువ్వు ఇక ఈ వ్యాధి నుండి నువ్వు బాగుపడవు, నీ మరణ పడకే ఇది, నువ్వు చచ్చిపోతావు, నీవెక్కిన మంచము దిగి రాకుండా నిశ్చయముగా నువ్వు మరణం అవుతావని మరి పలికాడు ఆయన అని చెప్పి విషయాలు. ఏంటి ఇంత తొందరగా వచ్చారు, మీరు పోయారు కదా అప్పుడే వచ్చారంటే జరిగిన సంఘటన ఆ యొక్క దూతలు చెప్తా ఉన్నారు. మరి ఏం చెప్పాడంటే ఇట్టి విధంగా నువ్వు బాగుకావు, చచ్చిపోతావు అని చెప్పేటప్పుడు అప్పుడు రాజు అంటున్నాడు, మిమ్మును ఎదుర్కొని వచ్చి ఈ మాట చెప్పినవాడు ఏలాంటి వాడని రాజు అడిగాను. ఇప్పుడు రాజుకి డౌట్ వచ్చింది, ఇది ఖచ్చితంగా ఏలియా అయి ఉండొచ్చు అని డౌట్ వచ్చింది. అందుకు వారు అతడు గొంగళి ధరించుకొని నడుమునకు తోలు దట్టి కట్టుకొనిన వాడని ప్రత్యుత్తరమీయగా, ఆ మనుష్యుడు తిష్బీయుడైన ఏలియా అని అతడు చెప్పెను. అతని యొక్క వేషం గురించి చెప్పగానే అతను పైన దుప్పటి వేసుకొని ఉన్నాడు, గొంగళ ధరించుకొని ఉన్నాడు, నడుముకు బెల్ట్ పెట్టుకొని ఉన్నాడు, తోలు దట్టి పెట్టుకొని ఉన్నాడు అని చెప్తే, ఓహో అతను నిశ్చయంగా ఏలియానే అని చెప్పి వెంటనే రాజు ఏ 10 మందికి అధిపతి అయిన ఒక్కనిని వాని ఏ 10 మందితో కూడా ఏలియా యొద్దకు పంపెను. ఇప్పుడు ఇతనికి కోపం వచ్చేసింది, చాలా రౌద్రం వచ్చేసింది. నేను ఈ పడకలో నుంచి రాకుండా చనిపోతానని చెప్తాడా? నేనేదో రోగం బాగు కావటానికి ఆ బయలుదేవతను ఆశ్రయిస్తున్నాను, నా మీద ఏదో కనికరపడి నన్నేదో స్వస్థపరుస్తుందని విచారణ కొరకు నేను పంపిస్తా ఉంటే ఇలాగూ చేస్తాడని అతనికి చాలా కోపం వచ్చింది. పోయి ఏలియాను పట్టుకురండి అని ఒక 50 మందికి అధికారి అయిన వాడిని పిలిచి, నీ 50 మందితో నువ్వు వెళ్ళి అతను పట్టుకురా అంటే అతడు కొండ మీద కూర్చుని ఉండగా, ఎవరు? ఏలియా కొండ మీద కూర్చుని ఉండగా అధిపతి ఎక్కి అతని సమీపమునకు పోయి, దైవజనుడా, నీవు దిగి రావాలనని రాజు ఆజ్ఞాపించుచున్నాడనెను. ఇప్పుడు ఈ రాజు యొక్క దర్పము, రాజు యొక్క అధికారము ఆజ్ఞారూపకంగా ఈ యొక్క 50 మందికి అధిపతి చాలా దర్పంతో వచ్చాడు, చాలా మరి రౌద్రంతో. ఏదైతే రాజు ఎంత కోపంగా ఉన్నాడో రాజు పంపిన సేవకుడు కూడా అంతే కోపంగా వచ్చి, ఇదిగో రాజు దిగిరమ్మని నీకు ఆజ్ఞాపిస్తున్నాడు, నువ్వు దిగిరా, రాజు వెంటనే నేను రమ్మంటున్నాడు, దిగిరమ్మంటున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు అని చెప్తే, అందుకు ఏలియా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశము నుండి దిగి వచ్చి నిన్ను నీ 50 మందిని దహించును గాక అని 50 మందికి అధిపతి అయిన వానితో చెప్పగా, అగ్ని ఆకాశము నుండి దిగి వానిని వాని 50 మందిని దహించెను. అబ్బా, ఎంత పవర్ఫుల్ మరి యాక్టర్ చూడండి. దైవజనుడు ఆ దేవుని యొక్క కార్యాలు ప్రార్థన చేసి ఆ యొక్క బలిపీఠం మీద పెట్టబడిన బలి అర్పణ మరి దేవుని అగ్ని వచ్చి కాల్చివేయటం వేరండి కదా. ఆయన ప్రార్థన చేశాడు, ప్రభువా ఇది నువ్వు దేవుడు అని రుజువు చేసుకోయా, నీవు మాత్రమే నిజమైన దేవుడని రుజువు చేసుకున్న ఒక్క దినాన మన 17వ అధ్యాయం మొదటి రాజుల గ్రంథంలో ధ్యానించాము కదా. ఆయన ప్రార్థన చేశాడు. ఆ కందకంలో నీళ్లు బోళ్ళని నీళ్లు పోసి 3 సార్లు నీళ్లు పోసి ఆ ఎద్దు మాంసపు తునకలన్నీ తడిచిపోయి ఆ బలిపీఠం తడిచిపోయి మొత్తం తడిచిపోయేటట్టుగా చేసి ఆయన మరి ప్రార్థన చేసినప్పుడు పరలోకం నుంచి దేవుని అగ్ని దిగి వచ్చి అక్కడ ఆ దహన బలిని దహించి వేయటమే కాదు, ఆ బలిపీఠం మీద పెట్టబడినది ఆ నీళ్ళన్నీ ఎండిపోజేసిందంట. మరి అట్టి విధంగా దేవుని అగ్ని దిగి వచ్చింది అని అంటే సరే, అది బలి దేవుడు అంగీకరించాడు కనుక ఆ బలి అట్టి విధంగా మరి ఆ అగ్నికి ఆహుతైపోయింది, దేవునికి ఇష్టమైన బలిగా. కానీ ఇక్కడేంటి, మనుషుల మీదకి అగ్ని దిగి వచ్చిందంట, వారు దహించబడ్డారంట. అగ్ని ఆకాశము నుండి దిగి వానిని వాని 50 మందిని దహించెను. What a powerful man అండి ఏలియా. ఎంత శక్తిమంతుడుగా ఉన్నాడు, ఎంత అభిషేకంతో నింపబడి ఉన్నాడు. ఆయన నోటి మాట, ఆ మాటలోంచి వచ్చే శక్తి, ఆ శక్తిలోంచి వచ్చే ఆ పవర్లోంచి వచ్చేటువంటి ఆ ఫైర్ చూడండి. హల్లెలూయా. దైవజనుని నోటి మాట ఇటు విధంగా మరి అగ్ని తోటలాగా వెళ్ళాలండి. దుష్టుడైన మరి సాతాను మీద, వాని క్రియల మీద, వాడు చేసేటువంటి మరి ఆ యొక్క భయంకరమైన మనుషుల్ని వేధిస్తూ, బంధిస్తూ, కీడు కల్పిస్తూ ప్రయత్నిస్తున్న ఆ దుష్ట సమూహం అంతా కూడా ఇట్టి విధంగా మన ప్రార్థనల ద్వారా కూడా కాలిపోవాలండి. ఏ 10 మందిని వానిని వాని ఏ 10 మందిని అగ్ని వచ్చి అగ్ని ఆకాశము నుండి దిగి వానిని వాని ఏ 10 మందిని దహించెను. రెండోసారి కూడా మరలా రాజు మరలా ఏ 10 మందితో మరలా పంపిస్తే మరలా వాడు వచ్చి కూడా అదే విధంగా బుద్ధిహీనంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. అరే వీళ్ళు చనిపోయారు, కారణమేమై ఉండొచ్చు కదా, రాజు పంపించాడు, అతను వెళ్ళి ఏం మాట్లాడాడో, ఏం చేస్తుంటాడో, ఏలియాకి ఎలా కోపం వచ్చిందో, ఏం పరిస్థితో అని చెప్పేసి కొంచెమన్నా తన జ్ఞానాన్ని అప్లై చేయాలి. మనం కూడా చాలాసార్లు ఈ అపాయాలు కలుగుతున్నప్పుడు, కీడులు కలుగుతున్నప్పుడు ఆలోచించమండి, అరే ఇలా ఎందుకు జరిగింది, దీంట్లో మనదేమన్నా లోపం ఉందా, మనం దిద్దుబాటు చేసుకోవాల్సిందేమైనా ఉందా, మనం ఏమన్నా సరి చేసుకోవాలా, దేవుని యొద్ద మనం ఏమన్నా ఇంకా నువ్వు వేడుకోవాల్సి ఉందా, మరి ఇంకా నువ్వు ప్రార్థన చేయాలి. ఇవన్నీ మానవులు చాలాసార్లు ఆలోచించటం వల్ల కీడు మీద కీడు, మరి శ్రమ మీద శ్రమ, అపాయం మీద అపాయం వస్తున్నప్పుడన్నా ఒక్క నిమిషం అక్కడ ఆలోచించి దేవుని వైపు మళ్ళుకొని ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థించేటువంటి ఆ కృప చాలా మంది పొందుకోవట్లేదండి. అదే మూర్ఖంగా, అదే లోకానుసారంగా, అదే లోక పద్ధతుల్లో నడుస్తూ ఉన్నారు. ఇంకను లోతుల్లోకి, నాశనంలోకి వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ రెండవ బ్యాచ్ పరిస్థితి కూడా అదే విధంగా ఆకాశము నుండి దేవుని అగ్ని దిగి వానిని వాని ఏ 10 మందిను దహించెను. నేనే కనుక దైవజనుడనైతే, అబ్బాబా చూడండి ఎంత సవాలుతో కూడిన మాట. ఈ దినమున్న సేవకులందరూ ఇట్టి విధంగా రోషంగా నేనే దైవజనుడనైతే, నేనే దైవజనురాలనైతే, అబ్బా ఇంత పవర్ఫుల్గా మనం చెప్పాలంటే దేవునికి మనకి మధ్య ఎంత కనెక్షన్ ఉండాలో కదా, ఎంత అభిషేకం మనం పొందుకొని ఉండాలో కదా. దేవుని యొద్ద నుంచి ఆ యొక్క అగ్ని అభిషేకపు తాకిడిని మనం పొందుకున్నప్పుడు మన మాటే శాసనంగా మార్చబడుద్దండి. మనం ఏది సెలవిచ్చామో దేవుని నామములో ఆ మాటలు ఖచ్చితంగా నెరవేర్చబడతాయి. హల్లెలూయా. ఈ రెండో బ్యాచ్ కూడా మరి ఇలాగున అగ్నికి అగ్నిపాలైపోయారు. ఇంకనూ రాజు ఏ 10 మందికి అధిపతి అయినా మరి ఒక్కరిని పంపించాడంట. రాజుకు కూడా బుద్ధి లేదు. అరే ఈ 2 సార్లు పంపించాను, ఏలియా శక్తికి, ఏలియా ఆ యొక్క ప్రార్థనా శక్తికి, ఆ ప్రభావానికి ఎంతమంది చనిపోయారు కదా అని అతనికి బుద్ధి రాలేదు. మరి రాజు మరలా మరొక బ్యాచ్ని పంపిస్తా ఉన్నాడు. అప్పుడు మరి మూడో వాడు కొంచెం తెలివి జ్ఞానం కలిగిన వాడుగా ఉన్నాడు. వాడు వచ్చి ఏం చేస్తున్నాడంటే మరి ఏలియా ముందు మోకాళ్ళు ఉన్నాడంట. వచ్చి మరి అతను మరి వచ్చి గ్రహించాడు, రెండు మరి గుంపులు వెళ్ళారు, వాళ్ళు ఎందుకు చనిపోవటానికి కారణం అంటే వాడు ఆలోచించి ఉంటాడు. అతడు వచ్చి మూడవ వాడు వచ్చి ఏలియా ఎదుట మోకాళ్ళుని, దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన ఈ 50 మంది ప్రాణములను నీ దృష్టికి ప్రియమైనవిగా ఉండనిమ్ము. మరి ముందు పంపించిన వారినయ్యా, మరి అగ్ని వచ్చి దహించి వేసింది కదా, అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మని మనవి చేయగా, మరి అతను అక్కడ బ్రతిమాలుకుంటున్నాడు, ప్లీజ్ చేస్తా ఉన్నాడు. మరి ఆయనతో చాలా సావధానంగా, సాత్వికంగా, ఎంతో దీనంగా మాట్లాడుతూ ఉన్నాడు, బ్రతిమలాడినట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. చాలాసార్లు మనం కూడా అహంకారంతో నిండి ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నామో తెలియనట్లుగా మనము జీవిస్తామండి. ఈ లోకంలో మన మీద పెట్టిన నాయకులందరికీ కూడా మనం లోబడి జీవించాలి. కుటుంబంలో తల్లిదండ్రులకి బిడ్డలు లోబడాలి, భర్తకి భార్య లోబడాలి. That is the hierarchy. దేవుడు పెట్టిన సిస్టమ్ అది. కుటుంబ పద్ధతిలో, రాజ్య పద్ధతిలో, ఈ పద్ధతులన్నిట్లో పైవానికి కిందివాడు లోబడి ఉండాల్సిందే, రాజుకి మంత్రులు లోబడాల్సి ఉండే, మంత్రుల కింద అధికారులు లోబడాల్సి ఉండే, ఆ కింద ఎంప్లాయీస్ అందరూ లోబడాల్సి ఉండే. అదే అట్టి విధంగా దేవుడు ఈ యొక్క రాజ్య పరిపాలన విధానాన్ని నిర్ణయించి పెట్టాడు. పెద్దలకి పిన్నలు విధేయులై ఉండాల్సిందే. మరి ఒక దైవజనుని యొద్ద ఆయన యొద్దకు వచ్చేటువంటి వారు కూడా అట్టి విధంగా విధేయులై ఉండాల్సిందే. ఇక్కడ జరిగిన ఘోర విపత్తు, ఆ ఘోరమైన కార్యము చూచిన తర్వాత మూడో వాడు ఎంతో మరి భయపడుతూనే భయపడుతూనే సాహసించి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ప్లీజ్ చేసుకుంటూ అన్నాడు కదా. మరి సరి అయిన మాట ఎలా ఉంటుందంట? విచిత్రమైన వెండి పళ్ళెములో పెట్టబడిన బంగారపు ముద్దుల వలె ఉంటుందట. సరైన మాట మనం సందర్భానుసారంగా సమయోచితంగా మనం మాట్లాడగలిగితే కదా, మృదువైన మాట కోపమును తీసివేయను. చాలాసార్లు ఎదుటివారు కోపంగా ఉన్నప్పుడు ఆ యొక్క అగ్నిలో ఆజ్యం పోసినట్లుగా ఇంకనూ కోపాన్ని రేపుతూ ఉంటారండి. ఏదైనా చిన్న గొడవ, ఇంట్లో గొడవలైనప్పుడు ఎదుటి వాళ్ళు దాన్ని ఆ గొడవని సబ్సైడైట్గా చూడరు, అదే సమస్య పోయేటట్లుగా ప్రయత్నించరు. ఇంకా ఎదుటి వాళ్ళు కూడా మాట్లాడతారు, ఇరువైపుల నుంచి ఆ యొక్క అది తారాస్థాయికి చెందుద్ది, వెళ్ళిపోద్ది. అది ఎక్కడికో వెళ్ళిపోయి ఎక్స్ట్రీమ్స్లోకి వెళ్ళిపోయి అది అనేకమైన కీడులు, అనేకమైనటువంటి వ్యతిరేకమైన సంభవాలకి వెళ్ళిపోద్దండి. చాలాసార్లు కుటుంబంలో ఫలానా వాళ్ళు చంపుకున్నారు, ఫలానా వాళ్ళు ఇలా జరిగింది, ఇలా జరిగిందని చాలా విషయాలు మనం వింటాం. క్షణికావేశంలో జరిగినప్పుడు, లేకుంటే ఒక వ్యక్తి నిజంగానే ఒక కోపం కారణంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి శాంతపరిచేటట్లుగా మరి ఎదుటి ఉన్న వారు ప్రయత్నించాలి కానీ ఇటు విధంగా కోపాన్ని రేపకూడదు. మరి ఇక్కడ మరి ఇతనికి కోపం రేగింది, కానీ మూడో వాడు వచ్చి శాంతపరుస్తా ఉన్నాడు. నా ప్రాణము, ఈ యొక్క 50 మంది ప్రాణము నీ దృష్టికి ప్రియమైన ఉండమని ఆయన ఎంతగానో ప్లీజింగ్ చేశాడంట. యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపోమ్మని ఏలియాకు సెలవిచ్చెను గనక అతడు లేచి వానితో కూడా రాజు నొద్దకు వచ్చెను. అతను కూడా రాజు నొద్దకి ఇంత మాట చెప్పినాక రాజు బ్రతకనిస్తాడా, చంపేస్తాడు? అతను కూడా తన ప్రాణం అంటే భయం ఉంది, ఏలియా కూడా. కానీ దేవుని దూత ప్రత్యక్షమై నువ్వు వెళ్ళు, పర్వాలేదు, నువ్వు వెళ్ళమన్నప్పుడు మరి ఇతను వచ్చి మరి మరలా రాజు దగ్గరకు వచ్చి డైరెక్ట్ అటాక్ చేస్తా ఉన్నాడు. నీవు బయల్జెబూలు యొద్ద విచారణ చేయటానికి దూతలను పంపుతున్నావు కదా, నువ్వెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నువ్వు మరణమవుదు అని అతనితో చెప్పని ఇప్పుడు డైరెక్ట్గా రాజుతోనే చెప్తా ఉన్నాడు. మరి నువ్వు ఇట్టి విధంగా విచారణ ఎవరితో చేస్తా ఉన్నావు, ఎవరి దగ్గర చేస్తా ఉన్నావు? మరి నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి నువ్వు ఇట్టి విధంగా నువ్వు విచారణ చేయడానికి పూనుకున్నావు గనక దేవుని యొక్క ఉగ్రత, దేవుని కోపము, దేవుని యొక్క తీర్పు నీ మీదకి వచ్చేసింది. నువ్వు ఇట్టి విధంగా ఆ తీర్పు పాలయ్యావు, దేవుడు నిన్ను ఇక స్పేర్ చేయటం లేదు, నువ్వు నిశ్చయంగా మరణమవుతావని ఏదైతే దూతల చేత కబురు పెట్టాడో అదే మాటని ఇక్కడ డైరెక్ట్గా రాజుతోనే మాట్లాడుతున్నాడు. అబ్బా, రాజుతో అట్టి విధంగా మాట్లాడాలంటే ఒక దైవజనుడికి, ఒక ప్రవక్తకి, ఒక సేవకుడికి ఎంత కష్టమైన పనండి, అవునా కాదా? రాజు పడకలో ఉన్నా సరే రాజు మాట శాసనం, రాజు ఒక మాట సెలవిస్తే మరి అక్కడ ఏలియా అక్కడి నుంచి బయటికి వెళ్ళగలిగేవాడు కాదు. ఇప్పుడు అతను ఎక్కడున్నాడు? రాజమందిరంలో, రాజ సన్నిధిలో, రాజు పడుకున్న ప్లేస్లోకి ఉన్నాడు ఆయన. ఆయన ఎక్కడో లోపల ఎక్కడో ఉండుంటాడు. ఆయన బయటికి వెళ్ళాలంటే మరి చాలా కష్టమైన పని. కానీ ఏలియా ప్రాణాలకి భయపడలేదండి. ఏలియా పరిచర్య చేసిన కాలం అంతట్లో కూడా నిజంగానే ప్రాణాలకు తెగించి దేవుని కొరకు జీవించాడు కదా. అది దేవుని కొరకు జీవించడంటే ఒకసారి దేవుని పరిచర్యకు వచ్చామంటే ఇక మన ప్రాణాలను మనం ఎన్నడూ కూడా ప్రియంగా ఎంచకూడదు. ఒకసారి వచ్చేసాం, యుద్ధరంగంలోకి వచ్చేసాం, ఇక చావో రేవో, దేవుడు బ్రతికిస్తే బ్రతికుండాలి, చచ్చిపోతే చచ్చిపోవాలి, అంతేగాని ఈ యొక్క జీవితాన్ని ఇష్టానుసారంగా, మనకిష్టానుసారంగా మలుచుకోవటానికి, ఇష్టానుసారంగా జీవించటానికి లేదు. దేవుడు చెప్పినట్లుగా నడవాలి. ఇక్కడ ఏలియా మరి అటు విధంగా మరి అతనికి చెప్పాడు. మరి ఏలియా మరణమవుదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏలియా ద్వారా సెలవిచ్చిన మాట ప్రకారం అతడు చనిపోయెను. అతనికి కుమారుడు లేనందున యూదారాజైన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలుబడిలో 2వ సంవత్సరమందు యెహోరాము అతనికి మారుగా రాజాయెను. యెహోరాము అంటే అహాబు మరి యొక్క కుమారుడు. ఇతను ఎవరు? అహజ్యా ఎవరు? అహాబు యొక్క కుమారుడు అహజ్యా. మరి అతను చనిపోతాను, అతనికి పిల్లలు లేరంట. అతనికి బదులుగా అతని తమ్ముడు అయినటువంటి మరి యెహోరాము మరి రాజు అయ్యాడంట. మరి ఇక్కడ యెహోషాపాతు కుమారుడు పేరు కూడా యెహోరామేనండి. ఇక్కడ పేర్లు కొంచెం ఒకే పేర్లు అటు ఇటుగా రిపీట్ అవుతాయి. నేను ఆ యొక్క క్రానాలజీ వాళ్ళంతా తీసి చూశాను, ఎవరి తర్వాత ఏ రాజు, ఏ రాజు, ఇస్రాయేల్ రాజుని ఎవరు పరిపాలించారు, మరి యూదా రాజుని ఎవరు పరిపాలించారు, అవన్నీ తీసి చూశాను నేను. యెహోరాము, ఇద్దరు యెహోరాములు ఒకే సమయంలో పరిపాలన చేస్తా ఉన్నారు. ఇటు విధంగా మరి అహజ్యా అనే ఈ రాజు దేవుడికి అననుకూలుడుగా ఉండి ఇటు విధంగా మరి చనిపోయినట్లుగా కదా. మరి దేవుణ్ణి విడిచిపెట్టి మరి లోకంలో మరి వేరొకరిని మరి అనుసరిస్తే నిశ్చయంగా శ్రమలు మరి సంభవిస్తాయండి. నిశ్చయంగా క్రైస్తవుడు దేవుని విడిచిపెట్టాడా, he has to face the sequence. దేవునికి ఏదైతే అననుకూలంగా వెళ్ళాడా తప్పనిసరిగా ఆ పరిస్థితిని, ఆ సంభవాన్ని అనుభవించి తీరాల్సిందే. అటు విధంగా మరి అతను లయమైపోయాడు. ఈ యొక్క ఇస్రాయేల్ రాజులందరూ కూడా దేవునికి అననుకూలుగా ఉన్నారు. తమ తమ జీవితాలను ఇటు విధంగా ముగించారు. క్రైస్తవులమైన మనము యేసు రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడిన మనము, మన పేర్లు జీవగ్రంథంలో రాయబడిని అవి తుడుపు పెట్టబడకుండా ఈ కంటిన్యూటీలో ఈ భయభక్తులు కలిగిన జీవితంలో జీవిస్తూ దేవుని కొరకైన పాత్రలుగా మరి ముందుకు కొనసాగటానికి, ఆయన కనుసనలో మెదుగుతూ ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటూ ముందుకు వెళ్ళటానికి దేవుడు కృప దయచేయును గాక. సేవకులుగా వారందరూ కూడా ఏలియా వంటి అభిషేకము కలిగి అగ్ని తాకిడితో మరి దుష్టుడైన సాతానుని నిర్మూలము చేస్తూ దేవుని యొక్క రాజ్యాన్ని స్థాపించుకుంటూ ముందుకు వెళ్ళటానికి సేవకురాళ్ళమైన మనకందరికీ కూడా అట్టి కృప దేవుడు దయచేయును కాక. ఆమేన్. హల్లెలూయా.